ఇది ఏ మూవీ పోస్టర్ చెప్పాలి. పోస్టర్ చూసి ఇది ఏ మూవీ అని చెప్పాలి. ఇది ఏ మూవీ?
రన్ రాజా.
రెండు రాజా రెండు. అది వెంటనే చెప్పేకూడదురా మీరు, నాకు తెలిసిన నేను చెప్పాలి.
అమ్మో బానే. ఇదేంటి?
తెలియదు అక్క, అర్థం కావట్లే.
నాకు చూపించు, నేను చెప్తా.
తెలియదు అక్క.
అయితే ఇక్కడే ఉండండి, ఏపిస్తారు. అర్థం చేస్తారు ఇప్పుడు నుంచి.
నువ్వు మేకప్ కూడా చేసుకోవాలా?
అక్క మళ్ళీ చూపించక్క, అది అర్థం అర్థం కాలేదు.
చెప్పమ్మా. ఛార్జింగ్ అయిపోయింది, సారీ చెప్పు.
ఛార్జింగ్ అయిపోయింది, ఛార్జింగ్ పెట్టాలి.
సరే, Instagram లో అమ్మాయిలతో ఎలా ఏం ఏం పుల్లారు కలుపుతావు?
నేనేం కలపనక్క.
నిజం చెప్పు, నీ ఫ్రెండ్ చెప్పాడు.
లేదు, నేను అసలు చాటింగ్ చేయను,
నాలుగు ఫోన్ చాటింగ్ చేస్తా ఉందిగా,
ఛార్జింగ్ చేసేది వాడు, కెమెరా కూడా వాడికి వెళ్ళి చెప్పాలి ఒకసారి.
డైరెక్ట్ ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తా, చాటింగ్ చేయను.
ఫోన్ చేసి ఏం మాట్లాడతారు?
ఏం మాట్లాడతా, బాగున్నావా, తిన్నావా?
బాలేను, తినలేదు, ఇప్పుడు ఏమేం చేస్తావా? వెళ్ళి
నేనేం చేయలేను, మహా అయితే వాళ్ళ డబ్బుల కోసమే కాబట్టి అడిగేది, డబ్బులు కొడతాం అంతే.
ఎంత కొడతావు డబ్బులు?
ఎంత ఎంత అడిగితే అంత.
పోనీ నాకు ఒక ఐదు వందలు కొట్టు.
ఇప్పుడు లేవు.
ఫోన్ పే నెంబర్ చెప్పు నువ్వు ముందు.
సరే, నీకు ఆంటీ వెయ్యి రూపాయలు ఇచ్చిందంట కదా, నిజమేనా?
లేదు అక్క, లేదు, అసలు ఇవ్వలేదు, ఇవ్వలేదు.
నిజం చెప్పు.
వాడికి అది ఇచ్చింది, వాడికి
ఆంటీ మీకు వెయ్యి రూపాయలు ఇవ్వడం నిజమేనా?
నాకు కాదు,
ఆంటీ దగ్గర డబ్బులు తీసుకునే సిగ్గుగా లేదా?
లేదు.
సిగ్గేందుకు తీసుకోవడానికి?
డబ్బులు ఎవరికైనా కావాల్సినవే కదా, తీసుకున్నా, ఊరికే రావు.
చేతులు ఉండాలి కానీ డబ్బులు ఎవరికి ఊరికే రావు.
సరే, నా బతుకు చెడ అని మీకు ఎప్పుడు అనిపించింది?
ప్రతిరోజు
ఇలాంటి క్వశ్చన్లు విన్నప్పుడు అక్క, ఇలాంటి క్వశ్చన్లు విన్నప్పుడు అలాగే అనిపిస్తుంది.
నాది కూడా ఒక బతికేనా అని ఎప్పుడు అనిపిస్తుంది?
ఇలా ఇంటర్వ్యూలో నించున్నప్పుడు
సరే, అమ్మాయిల్లో ఫస్ట్ మీరు గమనించేది ఏంటి?
గమనించేదా కళ్ళు.
అమ్మా మీరేమైనా మగధీర సినిమా సినిమాల్లో కళ్ళల్లో కళ్ళల్లో ఏముందయ్యా
చూ మా కళ్ళు చూస్తారే
మీకు తెలియదు, ఆ కళ్ళలో మ్యాజిక్ ఉంటది. మీ కళ్ళలో లైట్ ఉంది మీకు.
మ్యాజిక్,
ఇందాకలే కదా
చెప్పు. అమ్మాయి కళ్ళల్లో ఏముంటదమ్మా?
మన కళ్ళు చూసిద్దని ఆశ.
మీకు మీ వైపు ఒక అమ్మాయి చూసింది, ఏం చేస్తారు చూసాక?
వెళ్ళి మాట్లాడు.
వెళ్ళి మాట్లాడతాం,
తర్వాత
పేరు కనుక్కుంటాం,
తర్వాత బేసిక్స్ నీకు కూడా తెలుసు, ఎందుకు ఇంకా
బేసిక్స్, ఆ బేసిక్స్ ఏంటి చెప్పు ప్లీజ్.
ఫోన్ నెంబర్ అడగడం, లేకపోతే Instagram ఐడి అడగడం.
అడిగి రీఛార్జ్ చేస్తావా?
ఇంకా అయ్యేగా చేయించుకునేది ఫస్ట్ స్టార్టింగ్ లో,
సరే సరే, అమ్మాయిని ప్రేమిస్తే చివరికి ఏమద్ది?
బతుకు బస్ స్టాండ్ అవుతుంది.
అంతే.
మరి నువ్వెందుకు ఇక్కడ ఉన్న బస్ స్టాండ్ అనుకున్నా?
మావాడు ప్రేమించలే ఇంకా.
బస్ స్టాండ్ అది ఇంకా కాలేదు, ఇంకా ప్రేమ
మీ వాడు ఆంటీని ప్రేమించడంలో బిజీగా ఉన్నాడు. సరే, ఈ రోజుల్లో అమ్మాయిల కన్నా ఆంటీలు ఎక్కువ ప్రేమను అందించడానికి కారణం ఏంటి?
దీనికి ఆన్సర్ నాకు తెలియదు అక్క,
నువ్వే ప్రేమించేది ఆంటీని చెప్పు.
నేను అసలు ప్రేమించను.
వాళ్ళ అమ్మాయిలే ప్రేమిస్తాను, నేను ప్రేమిస్తాను అంటే
నీ ఫ్రెండ్ లో ఒక బ్యాడ్ హ్యాబిట్ ఎవ్వరికి తెలియదు ఒకటి చెప్పు.
ఒకట నాకే తెలియదు.
వాడికే తెలియదు.
ఫోన్లో ఈ చూస్తాడు ఈ చేస్తాడని చెప్పు.
ఫోన్లోనా కనిపించిన స్నాప్ చాట్లో అందరికి మెసేజ్ పెడతా ఉంటాడు.
స్నాప్ లో అందరికి మెసేజ్ పెడుతుంటాడా? స్నాప్ చాట్ లో అమ్మాయిలు వాడతారు కదా,
వాళ్ళ నిజం చెప్పేయకూడదు అంటే
స్నాప్ చాట్ లో అమ్మాయిలు వాడతారు కదా,
అబ్బాయిలు కూడా వాడుతున్నారుగా.
అవునా? ఈ మధ్య ట్రెండా సృష్టించారా?
ట్రెండ్.
ఓకే,
మేము ట్రెండ్ని ఫాలో అవ్వము, సృష్టిస్తాం.
సృష్టిస్తావా? వెళ్ళి అప్పుడు అమ్మాయి పడి సృష్టించేది. Okay, thank you, thank you so much.